Legends Cricket Cup two thousand twenty four Legends Cricket Cup ఇది మూడవ సీజన్ అండి. Legends Cup two thousand twenty four already రెండు సీజన్లు పూర్తి చేసుకొని ఇప్పుడు మూడవ సీజన్లోకి రావడం జరుగుతుంది. రానున్న నాలుగో తారీఖు నుంచి పదకొండవ తారీఖు వరకు కూడా ఈ లిజెండ్స్ కప్ నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ పత్రికా సమావేశాన్ని నిర్వహించవలసిందిగా బాలాజీ గారిని కోరుతున్నాం.
సార్, మీ ప్రజెన్స్తో మాకు it gives some boosting. And <clears throat> friends, పత్రికా విలేకరులందరికీ thank you అండి. ఆ, కొంచెం వెయిటింగ్ చేయించాం, ఒక సారీ. ఈ టోర్నమెంట్ లెజెండ్స్ కప్ అన్నది సీనియర్ క్రికెటర్స్ టోర్నమెంట్ అండి. ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు అందరూ పార్టిసిపేట్ చేస్తారు. ఇది త్రీ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరిలో చేస్తున్నాం. ట్వంటీ వన్లో చేసాం, ట్వంటీ టూలో చేసాం. ట్వంటీ వన్లోని ఆనంద్ గారు విన్నర్స్ ట్వంటీ వన్లో. ట్వంటీ టూలోనే అక్కడ అమన్ సింగ్ గారు ఉన్నారు, ఆయన విన్నర్స్. సో ఇది ట్వంటీ త్రీ అండి, సీజన్ ట్వంటీ త్రీ. అందరూ కూడా ఫార్టీ ఇయర్స్ కంప్లీట్ చేసిన public sector, private sector and బిజినెస్లో ఉన్న అందరూ ఆడుతున్నారు. దీనికి ఈస్ట్ వెస్ట్ గోదావరి రిస్ట్రిక్షన్స్ ఏం లేవు. AP అంతా ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియా ఎవరైనా సరే ఏజ్ ఫార్టీ ఉంటే వచ్చి ఆడొచ్చు ఇందులోని టోర్నమెంట్లో. సో ఇది సక్సెస్ఫుల్గా జరుగుతుంది. కాకపోతే లాస్ట్ టూ ఇయర్స్ మనం గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్లో చేసాం. సో ఇప్పుడు రీసెంట్గా ఈ గ్రౌండ్ని చూసాం. ఆ, సార్ ఇందాక చెప్తున్నారు, ఈ గ్రౌండ్ని ఇంకా చాలా బాగా డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. దానికి సెపరేట్గా టీం పెట్టి ఆనంద్ గారి పర్యవేక్షణలో ఈ గ్రౌండ్ చాలా ఎక్స్ట్రాడినరీగా డెవలప్ చేస్తున్నారు. సో RAJAHMUNDRY కి ఇదే బెస్ట్ గ్రౌండ్. నేను born and brought up in Rajahmundry. నేను ఫార్టీ ఇయర్స్ నుంచి వస్తున్నాను. ఆర్ట్స్ కాలేజ్లోనే ఆడుతున్నాం. ఫస్ట్ టైం ఈ గ్రౌండ్లో ఆడడానికి వచ్చాం. ఈ గ్రౌండ్ చూడగానే అనిపించింది ఆడితే ఇక్కడ ఆడాలి ఈ టోర్నమెంట్ అని చెప్పి డిసైడ్ అయ్యాం. సార్ని పర్మిషన్ అడిగాం, లెటర్ పెట్టాం, ఆయన ఓకే అన్నారు. సో ఫోర్త్ నుంచి లెవెన్ వరకు మనకి పర్మిషన్ ఇచ్చారు ఈ గ్రౌండ్లో ఆడుకోవడానికి. So we should be thankful to you. ఇంత మంచి గ్రౌండ్లో సీనియర్ క్రికెటర్స్ అందరూ కలిసి ఆడుతున్నారంటే అది మన అదృష్టం. ఎందుకంటే RAJAHMUNDRY లో నేను చెప్తుంది, RAJAHMUNDRY లో ఇంత మంచి గ్రౌండ్లో మనం ఆడుతున్నాం అంటే అది మన అదృష్టం. ఇప్పుడు అది ఫస్ట్ టోర్నమెంట్ మంది అవడం మనకి ఇంకా సంతోషం. సో ఈ ఈ గ్రౌండ్ సార్ అన్నారు గ్రాండ్గా ఇనాగ్రేట్ చేస్తాం, ఇంకా గ్యాలరీ ఫ్లడ్ లైట్స్ అన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాం అన్నారు. సో ముందు ముందు రోజులు ఇంకా మంచి గ్రౌండ్లో మనం క్రికెట్ ఆడాలని కోరుకుంటున్నాను. ఈ గ్రౌండ్లో మాకు పర్మిషన్ ఇచ్చినందుకు కెప్టెన్స్ తరపున, ప్లేయర్స్ తరపున thank you sir Rajasekhar గారు, thank you so much. అలాగే ఎస్పీ గారు కూడా సపోర్ట్ చేశారు, పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ఆయన కాన్ఫరెన్స్లో ఉన్నారని రాలేకపోయారు, టెన్ టు లెవెన్ కాన్ఫరెన్స్ ఉంది ఆయనకి. సో సార్ మనకు వచ్చారు, ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు ఈరోజు మన గెస్ట్స్. సో మంచి టోర్నమెంట్ జరుగుతుంది, అందరూ సపోర్ట్ చేయండి. ప్లేయర్స్, కెప్టెన్స్ అందరూ మంచి అట్మాస్ఫియర్లో క్రికెట్ ఆడండి. సో అందరం ఫ్రెండ్స్ లాగా ఒకసారి మళ్ళీ కలుద్దాం. చిన్నప్పుడు ఆడాం, మళ్ళీ ఫార్టీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఆడుతున్నాం. సో ఒక మంచి టోర్నమెంట్ జరుగుతుంది, దానికి సపోర్ట్ చేస్తున్న పోలీస్ డిపార్ట్మెంట్కి, గ్రౌండ్ పర్యవేక్షణలో ఉన్న ఆనంద్ గారికి, అలాగే ఈ టోర్నమెంట్ బాగా జరగడానికి కారణం ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, జేకే, ప్రభాకర్, శ్రీనివాస్ చౌదరి అనే ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు ఈవెంట్ బాగా జరగడానికి. సో వీళ్ళందరి సహకారంతో ఈ ఈవెంట్ బాగా జరుగుతుంది. Thank you. And Thank you all.
Thanks అండి సార్. యాక్చువల్గా మేము RAJAHMUNDRYలో చాలామంది క్రికెట్ ప్లేయర్స్ ఉన్నాం సార్. మేము అందరం కూడా క్రికెట్ ఆడడం కోసం ఆస్వాదించడానికి ఆడుతూ ఉంటాం నలభై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా. కానీ సరైన గ్రౌండ్ లేక మేము చాలా ఇబ్బందులు పడ్డాం సార్. ఆ గోతులు ఉన్నా సరే, దెబ్బలు తగిలినా సరే అక్కడే ఆర్ట్స్ కాలేజీలో ఆడడం జరిగింది. కానీ మీరు ఇంతటి చక్కటి గ్రౌండ్ బెంగళూరు పిచ్చిని మరిపించేలాగా మీరు యాక్చువల్గా మీ డ్యూటీ మీరు చేసుకుంటున్న స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడం కోసం మీరు అటువంటి పిచ్చి చేసినందుకు మేము ధన్యులు అయ్యాం సార్. యాక్చువల్గా ఇక్కడ ఆడుతున్నందుకు కూడా మాకు చాలా అదృష్టంగా ఉంది. మీరు మా పర్మిషన్ ఇవ్వడం, పర్మిషన్ ఇచ్చినందుకు కూడా మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సార్. మేమందరూ కూడా మ్యాచ్లు ఆడతాం కంపల్సరీ. మీరు కూడా మేము ఎలా ఆడుతాం ఒకసారి మీరు చూడవలసిందిగా కోరుతున్నాం. మరి ఈ సందర్భాన్ని అనుసరించి మీరు కొంచెం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం sir.
Good morning all of you. First of all I'm sorry, ప్రెస్ని కొద్దిసేపు వెయిట్ చేస్తాను. నేనైతే వచ్చేస్తాను ఆఫీస్కి, I don't know. Next, if you don't mind, captains వాళ్ళు ఒకసారి forty ప్లస్ అన్నారు కదా, ఒకసారి ముందుకు వస్తారా ప్లీజ్?
రాజేష్, అమన్ సింగ్, శేఖర్, శేఖర్, శివ,
క్యాప్టెన్స్ రండి, కమ్ ఫార్వర్డ్, కమ్ ఫార్వర్డ్. పర్లేదండి, ఒకవేళ ఎవరు లేకుండా వైస్ కెప్టెన్ రావచ్చు, ఎవరు లేకుంటే ఆ టీం సంబంధించిన ఎవరైనా రావచ్చు.
శివ, శివరా, శివ, సతీష్,
టీమ్స్ అన్నారుగా, ఆ టీమ్స్ రిప్రజెంట్ చేసే వాళ్ళు ఎవరున్నారండి, పర్లేదు.
రాజా, రాజా.
యా రండి
దగ్గరికి హలో సార్, కొద్దిగా ఇలా కొద్ది దగ్గరికి రండి.
రండి రండి. ఇంకా ఎవరైనా జాయిన్ అయితే రావచ్చు. మా స్టేడియం లాగే మా మనసులు కూడా విశాలమైనవి.
Thank you sir, thank you.
So ఇప్పుడు first of all I would like to say a few words about this ground. Basically I'm a sportsman, cricketer. నాకున్న ఏదైతే ఆ ప్యాషన్ ఉందో ఆ ప్యాషన్కి అనుగుణంగా నాకు అంతకుముందు ఈ గ్రౌండ్ని ప్రిపేర్ చేసేదానికి నాకు అవకాశం వచ్చింది. It took five months time to prepare all these things. Actually flood lights and gallery అంతా అయిన తర్వాతనే ఇనాగ్రేషన్ పెట్టుకొని గ్రాండ్గా ఇవన్నీ స్టార్ట్ చేయాలనుకున్నాం. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల కొద్దిగా అది ఆలస్యం అవుతుంది. అటువంటప్పుడు ఊరికే ఎందుకు ఉండాలి, ప్లేయర్స్కి ఇది ఉపయోగపడుతుంది, ఇండైరెక్ట్గా మాకు ఇన్కమ్ వస్తుంది. సో ఆ ఇన్కమ్తో కూడా దీన్ని మనం ఏదైనా డెవలప్ చేసేదానికి కూడా అవకాశం ఉంది. మంచి ఉద్దేశం, గుడ్ ఫెయిత్తో మేము ఇది స్టార్ట్ చేయడం జరిగింది. మొదటైతే మేము ఎవరు అడిగినా మేము ఇవ్వమని చెప్పాం. యాక్చువల్గా అది పూర్తి అయ్యేంత వరకు కూడా ఇవ్వమని చెప్పాం. తర్వాత ఇప్పుడు ఆ డెసిషన్ తీసుకున్న తర్వాత ఇస్తున్నాం. మీరు ఏదైతే ఇప్పుడు RAJAHMUNDRY అనుకుంటారో, నేను RAJAHMUNDRY వస్తుంది కాదు, అయినా కూడా మీరు ఎప్పుడు మర్చిపోని విధంగా భగవంతుడు దయదలిస్తే ఆ ఫ్లడ్ లైట్స్, ఈ గ్యాలరీ కంప్లీట్ చేయించి, ఇంకా ఈ గ్రౌండ్ని బ్యూటిఫికేషన్ కూడా చేయించి, ఇంకా ఇక్కడ సరదాగా ఓన్లీ ఇది క్రికెట్ గ్రౌండ్ అని కాదు, రేపు మీ ఫ్యామిలీస్ వచ్చి క్రికెట్ చూసేదానికి కూడా, మీ పిల్లలు వచ్చి ఎంజాయ్ చేసేదానికి కూడా ఇక్కడ ఆల్రెడీ మీరు స్పోర్ట్స్ కాంప్లెక్స్ చూసింటారు.
సో అలా మంచిగా దీన్ని చేయాలనేసి నా ఉద్దేశం. దేవుడు దయదలిస్తే తప్పకుండా దాన్ని పూర్తి చేసి మీరు ఎప్పటికీ తలుచుకునే విధంగా, RAJAHMUNDRY వాసులు తలుచుకునే విధంగా దీన్ని ఇంప్రూవ్ చేస్తానని, ఈ క్రికెట్ని నా చేతనంత వరకు నేను డెఫినెట్గా దాన్ని బాగా ఎంకరేజ్ చేస్తాను, క్రికెట్ ప్లేయర్స్ని ఎంకరేజ్ చేస్తాను, మిమ్మల్ని welcome చెప్తూ ఉంటాను అనేసి. అలాగే ఈ ఎవరైతే ఇప్పుడు ఈ క్రికెట్ ప్లేయర్స్ ఉన్నారో వాళ్ళు ఇలాగే, అంటే ఇప్పుడు అన్నారు ఫార్టీ ప్లస్ అనేసి అన్నారు, ఫార్టీ ప్లస్ కాదు సిక్స్టీ ప్లస్ కూడా మీరు ఇదే రకంగా ఇదే జోష్తో మీరు ఆడాలని ఆడ ఆడతారనేసి ఆశిస్తూ ఈ నన్ను ఈ మంచి అకేషన్కి నన్ను పిలిచినందుకు మీ అందరికీ కూడా, ఈ నిర్వాహకులందరికీ కూడా thank you so much, thank you so much. Press కూడా thank you so much.
Thank you sir. మేము యాక్చువల్గా క్రికెట్ ఆడడానికి ఇలా అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చింది Mister Balaji sir. He is my childhood friend. యాక్చువల్గా తను తను ఒక ఆలోచనతో అందరినీ ఫ్రెండ్స్ని కలుపుకొని ఈ రోజు ఇంత చక్కటి క్రికెట్ ఆడడానికి ఒక వేదికగా బాలాజీ ఒక స్టాండప్ తీసుకుని చేయడం జరిగింది సార్. Thank you Balaji. ఇప్పుడు మన ఆనంద్ గారిని మాట్లాడాల్సింది కోరుచున్నాం. చెప్పండి, గ్రౌండ్ మీరేగా తయారు చేశారు మా కోసం.
సార్, స్టేజ్ ఆలోచించిన పెద్దలు మా ఎస్ఎస్పి గారికి నమస్కారం సార్. అలాగే నా కోలీగ్స్ అందరికీ నమస్కారం. అయితే నేను ఏప్రిల్ పద్నాలుగు లాస్ట్ ఇయర్ ఏప్రిల్ పద్నాలుగుని ఈ గ్రౌండ్కి వచ్చాను. ఈ గ్రౌండ్కి వచ్చేటప్పటికి ఈ గ్రౌండ్లో ఒక యుద్ధం చేసాం గ్రౌండ్తో. ఒక పాత ఎస్పీ గారు సారు నేను కలిపి ఎంత కష్టపడ్డామంటే ఇది ఈ రోజున ఇలా తయారైందంటే మామూలు కష్టం కాదు. ఒక చదని అప్ అండ్ డౌన్ అని ఎన్- ఎంత అలా ఉందో అలాంటి దాన్ని ఈ రోజున మొత్తం ఇలా తీసుకొచ్చి సార్ కృషి అయితే నేను ఇంకా ఇంకా చెప్పలేము చెప్పలేని మాట. ఇంకా ఆయన అడిషనల్ ఎస్పీగా ఉండి ఆయన గ్రౌండ్లోకి వచ్చి ఇలా దిశనిర్దేశం చేసి నాకు మనుషులను ఇచ్చి నువ్వు చేయి, నువ్వేం చేస్తావు చేయదు, నాకు ఈ గ్రౌండ్ రావాలి, ఈ గ్రౌండ్ రావాలి, ఇలా రావాలని చెప్పేసరికి ఇంకా నేను కూడా ఇక్కడ ఉండి కష్టపడి మొత్తం ఎలాగైతే నీ రోజు మొత్తం మన క్రికెట్ సందర్భం ఆడుకోవడానికి ఒక గ్రౌండ్ తయారు చేసి పెట్టారు. అలాగే ప్ర- అడిగిన వెంటనే పర్మిషన్ కూడా ఇచ్చారు మాకు. పర్మిషన్ ఇచ్చేసి ఈ రోజున ఇలాగ ఆడవలసిన మాకు స్థితి కల్పించారు. అలాగే ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే బాలాజీ గారు కూడా ఇది థర్డ్ టైము, థర్డ్ టైం కూడా ఇలాగే ఇంకొక ఎవ్రీ ఇయర్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన బాలాజీ గారికి thanks అండి.
ఇప్పుడు మన తోటి క్రికెటర్ లిజెండ్ జేకేని మాట్లాడాల్సింది కోరుచున్నాం.
Good morning everyone.
ఈ లెజెండ్స్ టోర్నమెంట్ అన్నది బాలాజీ గారు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక థాట్తో వచ్చి మనం ఒక టోర్నమెంట్ పెట్టాలి, మన ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒకప్పుడు మనం ఎలా ఆడేవాళ్ళం అలా ఒక ఒక ఆర్గనైజ్ టోర్నమెంట్ పెట్టి ఆర్గనైజ్ వేగా చేద్దామని ఆయన ఒక ఎదర్ స్టెప్ వేసి ప్రభాకర్ అన్న, శ్రీనివాస్ చౌదరి గారు, నాకు అందరికి చెప్పారు. మాకు ఒక టీం ఏర్పాటు చేశారు బాలాజీ గారు. ఏర్పాటు చేసి మనం ఒక మంచి టోర్నమెంట్ చేయాలని కృషితో ఎదురుకొచ్చి సీజన్ వన్ చేసాం, సీజన్ టూ చేసాం. Every time we increased our bars, our levels, ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వచ్చాం. నెక్స్ట్ దాని తర్వాత మేము ఇప్పుడు దాకా ఆర్ట్స్ కాలేజ్లో టోర్నమెంట్ పెట్టేవాళ్ళం. లాస్ట్ వన్ మంత్ బ్యాక్ మేము వచ్చి ఇక్కడ ఆడాం. ఈ గ్రౌండ్లో మేము ఆడాక, ఈ గ్రౌండ్ చూసాక మేము ఆనంద్ గారిని, ఎస్పీ సార్ని, అడిషనల్ ఎస్పీ సార్ని అదే కోరుకున్నాం. మాకు ఈ టోర్నమెంట్ సీజన్ త్రీ మేము బార్ రేస్ చేయాలంటే మేము ఈ గ్రౌండ్లోనే టోర్నమెంట్ పెట్టాలి, మేము ఎక్కడే సక్సెస్ఫుల్గా టోర్నమెంట్ పూర్తి చేయాలి. సార్ మాకు చాలా హెల్ప్ చేశారు, మాకు సపోర్ట్ చేశారు, మాకు ఎప్పుడు కాదని లేదు, పెట్టండి అన్నారు. So thank you sir, thank you very much for giving us the permission for the ground. And మనం టోర్నమెంట్ సీజన్ త్రీ ప్లేయర్స్ అందరికీ ఆల్ the best చెప్తున్నాను, ఆల్ the క్యాప్టెన్స్కి, ప్లేయర్స్కి. May the best team win and the best player get the best awards. Thank you.
Thank you అండి. మనందరం కూడా ఈ చక్కటి గ్రౌండ్ ప్రొవైడ్ చేసినందుకు మనందరం కూడా చాలా డీసెంట్గా స్పిరిట్తో ఆడి క్రికెట్ని ఎంజాయ్ చేద్దాం, ఆస్వాదిద్దాం. అందరికీ కూడా ముందుగా బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేస్తాం కెప్టెన్స్ అందరికీ.
సార్ మీరు పార్టిసిపేట్ చేస్తారంటే మా టీంలో ఆడండి సార్, మా టీంలో మీకు ప్లేస్ ఉంది. మీరు ఎప్పుడు ఆడుకునేది కదా ఆనంద్ గారు.
మాట అయితే ఇవ్వలేము, ఏ టైం ఎట్లా ఉందో తెలియదు కదా.
సార్ ఆడితే బ్యాట్ ఇరిగిపోద్ది. జిమ్ సార్ మామూలు కాదు. ఓకేనా?
ఓకే.